నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని ఈవినింగ్ స్నాక్స్గా మరియు ఇలా ప్రిపేర్ చేసుకున్నాము టిఫిన్. పిల్లలకి స్కూల్ నుండి రాగానే ఇలా స్నాక్గా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. మరియు ఇవి ఎలా తయారు చేయాలో చూద్దాం. మరి వీడియోలోకి వెళ్ళి, కొంచెం బాగాలేదండి, జలుబు చేసి ఏమనుకోకండి. ఇక్కడ 2 కప్పులు శనగపిండి తీసుకున్నానండి నేను. దీనిలో మనం ఇప్పుడు ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేయాలో చూసేద్దాం. మరి ఈ విధంగా జల్లించి పక్కన పెట్టేశాను. తర్వాత ఒక పావు కిలో అన్ని ఉల్లిపాయలు కూడా నిలువుగా కట్ చేసి అలా వేసాను. అలా వేసుకున్న తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. మరి ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందాము. జీలకర్ర వేసిన తర్వాత చిటికెడంతా పసుపు కూడా వేసుకుందాము. అలా వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. చాలా సింపుల్ రెసిపీ అండి. ఒక స్పూన్ అంత ధనియా పొడి కూడా వేసాను. చిన్న రెసిపీ, ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా సింపుల్గా. చిటికెడంత కారం వేసాను. మరి మన ఇంట్లో పిల్లలు కూడా ఉంటారు కాబట్టి కొంచెం చూసి వేసుకోవాలి. కొంచెం 2 రెబ్బల కరివేపాకు కూడా వేసాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనీ ప్లాంట్ మా ఇంట్లో కిటికీల పక్కన ఉందండి. పిల్లలు తీసారు వీడియో, ఇంకెందుకు స్కిప్ చేయాలని ఉంచేసాను కిచెన్లోని. ఒక 2 పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. పిల్లలు ఉన్న మాట అయితే, తినే వయసులో ఉన్న మాట అయితే పచ్చిమిర్చి వేసుకోకండి. కొంచెం కొత్తిమీర కూడా వేసాను. వేసుకున్న తర్వాత ఒకసారి వాము కూడా వేసుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను కొంచెం, ఒక స్పూన్ అంతా. అలా వేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్లు సాల్ట్, ఈ స్పూన్తో 2 స్పూన్లు వేస్తున్నాను, సరిపోతుంది. ఇలా వేసుకొని మొత్తం కూడా అలా కలిపేయాలి. ఒకసారి అలా కలుపుకోవాలి మొత్తం కూడా కలిసే విధంగా. చేత్తోనైనా కలపచ్చు, తర్వాత కలుపుదామని మా పాప చెంచాతో కలుపుతుంది. కొంచెం వాయిసే కొంచెం ప్రాబ్లంగా ఉందండి, జలుబు బాగా చేసి. అలాగని వీడియోలు మానలేం కదా, అందుకనే తప్పక డబ్బింగ్ చెప్పాల్సి వస్తుంది. ఇప్పుడు మొత్తం కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ అలా గట్టిగా కలిపి పెట్టుకోవాలి. ఈ విధంగా గట్టిగా పిండుతూ కలుపుకోవాలన్నమాట. ఈరోజు నేను ఒక్కదాన్ని కాకుండా ఇద్దరం చేస్తున్నాము. ఆమె కలుపుతుంది, నేను వీడియో తీస్తున్నానండి. ఈ విధంగా మొత్తం కలిపి పక్కన పెట్టేసి తినే సోడా కొంచెం వేసాను, అది మిస్ అయింది క్లిప్పు, వంట సోడా. తర్వాత కొంచెం వాము వేసాను చిటికెడంతా. వాము ఫ్లేవర్ చాలా బాగుంటుంది పకోడీకి. కొత్తగా ఎవరైనా చూస్తే గమనించండి. చూడండి, ఈ విధంగా అంతా కలిపి పెట్టుకోవాలి ఇలాగా. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకొని ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత అలా వేసుకోవాలి. ఇవన్నీ కూడా పిండినట్లు అలా వేసుకుంటే చాలా బాగా వస్తాయి.
ఈజీ ప్రాసెస్ అండి, సింపుల్గా ఎవరైనా చేసుకునే రెసిపీ. ఈవినింగ్ పిల్లలకి స్నాక్ టైంలో ఉపయోగపడుతుంది, అలాగని మార్నింగ్ మనకు కూడా ఉపయోగపడుతుంది టిఫిన్గా. అలా చేసుకోవచ్చండి సింపుల్గా. అప్పటికప్పుడు పిండి అవన్నీ నానబెట్టి రుబ్బే పని అలాంటివి ఏం లేకుండా ఇలా సింపుల్ రెసిపీ చిన్నగా అప్పటికప్పుడు తయారు చేసుకునేవి ఇవి. మరి ప్రతి ఒక్కరూ మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. ఇప్పటివరకు ఇలా ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. మీ పిల్లలకి ఇలాగ చేసి పెట్టుకోండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. చాలా బాగా వస్తున్నాయి. ఈ కలర్లో వస్తే మనకి కొంచెం తర్వాత కలర్ చేంజ్ అవుతాయి, ఈ విషయాన్ని గమనించండి. చూడండి, మిగతా పిండి కూడా ఇలా ఆయిల్ వేసుకొని తీసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా వేసుకోవాలండి మనం కలిపిన పిండి అంతా కూడా. ఈ విధంగా ఈ కలర్ చేంజ్ వచ్చే వరకు, గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి వీటినైతే. ఇప్పుడు మనకి ఇవి రెడీ అయిపోయినాయి, ఇవి కూడా తీసేసుకుందాము. తప్పకుండా ట్రై చేసి చూడండి మీరు కూడా మీ ఇంట్లో, చాలా రుచిగా వచ్చాయి. దీంట్లో ఏదైనా సాస్ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. చూడండి, మనకు రెడీ అయిపోయినాయి పకోడీ అయితే. తప్పకుండా ఇలా చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. మరి వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, మీరు ఇచ్చే లైక్ నాకు సపోర్ట్ అవుతుంది. Thanks for watching.
నమస్తే అండి, నేను మీ ఆనంద్. రీసెంట్లీగా యూట్యూబ్లో అన్ని ఛానల్స్ యూట్యూబ్ చూస్తుంటే సడన్గా నందన కిచెన్ అని ఒక వచ్చింది, ఫుడ్కి సంబంధించిన ఒక అప్లికేషన్ చూశాను. అంటే మనము ఇంట్లో రకరకాలుగా వంటలు ఏదైనా మనకు కావాల్సింది ఏదంటే మనము కోరుకుంటామో దాంట్లో అన్నీ ఉన్నాయి. మనకు రెసిపీస్ ఏదైతే మనకు కావాలో అవన్నీ బాగా చెప్తున్నారు. మనం చూసి ఈజీగా మనం చేసుకోవచ్చు. సో ఒక్కసారి ఆ నందన కిచెన్కి వెళ్ళండి, చూడండి, మీకు అర్థమవుతుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితేనే దానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డెఫినెట్గా మీకు ఆ ఛానల్ నచ్చుతుంది, దాంట్లో ఉన్న రెసిపీస్ డెఫినెట్గా నచ్చుతాయి. సో ఆల్ the best అండి, thank you.